Hi friends, welcome back to our channel. Friends, మనకు టీజీపీఎస్సీ నుంచి hostel welfare officer grade one selection list అయితే విడుదలైంది. అంటే ఎవరైతే జాబ్కి సెలెక్ట్ అయ్యారో వారి యొక్క లిస్ట్ అయితే విడుదలైంది. దాన్ని వెబ్సైట్లోనైతే పెట్టడం జరిగింది. దీన్ని మీరు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, మీ హాల్ టికెట్ నెంబర్ ఏ విధంగా చూసుకోవాలని చెప్తాను. మీరు T G P S C official website open చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ విధంగానైతే కనిపిస్తుంది. ఇక్కడ వెబ్సైట్ మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ చూడొచ్చు, hostel welfare officer grade one and other post in welfare departments notification number twenty five by two thousand twenty two provisional selection list అని కనిపిస్తుంది. ఇది వెబ్ నోట్ ఇచ్చారు, ఇక్కడ లిస్ట్ కూడా ఇచ్చారు. ఓకే, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు డౌన్లోడ్ అడుగుతుంది, డౌన్లోడ్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీకైతే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ప్రొవిజనల్ సెలక్షన్ నోటిఫికేషన్ కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే హాల్ టికెట్ నెంబర్స్ ఇచ్చారు, అంటే ఓన్లీ నేమ్స్ ఇవ్వలేదు. హాల్ టికెట్ నెంబర్స్ ఏ జోన్కి సెలెక్ట్ అయ్యారు ఏంటనేది ఇక్కడ ఇవ్వడం అనేది జరిగిందనమాట. మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి మీరే చూడొచ్చు. మొత్తం ఐదు వందల డెబ్బై నాలుగు మంది సెలెక్ట్ అయినట్టు ఇవ్వడం జరిగింది. మొత్తం ఐదు వందల ఎనభై ఒకటి పోస్టులకు గాను ఐదు వందల డెబ్బై నాలుగు మందిని సెలెక్ట్ చేశారు. ఓకే, ఇక్కడ మీకు సెర్చ్ బాక్స్లో మీ హాల్ టికెట్ నెంబరు ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే మీకు మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ హైలైట్ అయి చూపిస్తుంది. ఉదాహరణకు నేను ఇక్కడ ఎంటర్ చేసి చూపిస్తాను. ఇక్కడ సెర్చ్ బాక్స్లో ఈ విధంగా ఎంటర్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే ఇక్కడ ఈ విధంగా మీ నెంబర్ కనుక ఉంటే ఈ నెంబర్ హైలైట్ అయ్యి చూపిస్తుంది. ఓకే, ఈ విధంగా మీరు రిజల్ట్స్ అయితే చూసుకోవచ్చు.